Hello friends, welcome to Samith food magic. మామిడికాయ సీజన్ వచ్చేసింది కదండి. ఈరోజు నేను మామిడికాయ రోటి పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. అది కూడా మా అమ్మమ్మ స్టైల్లో అండి. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ మామిడికాయ రోటి పచ్చడి చేసి పెడితే మేము అన్నం మొత్తం కూడా మా పచ్చడితోనే తినేసేవాళ్ళమండి. అంత టేస్టీగా ఉండేది. ఇది కూడా ఆమె రోట్లో రుబ్బి మరీ మాకు చేసి పెట్టేదన్నమాట. అంత బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ మామిడికాయ పచ్చడి వేసుకుని తింటుంటే ఉంటుందండి, అబ్బా ఇంకా వేరే కర్రీస్ కూడా అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక ఆలస్యం ఎందుకు, ఈ మామిడికాయ రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేస్తారో చూసేద్దాం. ఇందుకు గాను నేను ఇక్కడ వచ్చేసి ఒక అంటు మామిడికాయ తీసుకున్నానండి. దీన్ని బెంగళూరు మామిడికాయ అని కూడా అంటారు. సో ఇది రాయలసీమ సైడ్ అంటు మామిడికాయ అని అంటారనమాట. సో దీన్ని మనము దీనిపైన వచ్చేసి మొత్తం తొక్కంతా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. దీన్ని మనం మిక్సీలో అయినా పట్టుకోవచ్చు చట్నీ, లేదంటే ఇక్కడ రోట్లో అయినా నూరుకోవచ్చు. నేనైతే రోట్లో చేస్తున్నాను ఈ పచ్చడిని. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు, కొన్ని మామిడికాయ ముక్కలు వేసి దీన్ని రో నూరుకోవాలండి. యాక్చువల్గా నా రోల్ వచ్చేసి చిన్నది కాబట్టి కొంచెం కొంచెం ముక్కలు యాడ్ చేసుకొని నూరుతున్నానండి. మరి కొంచెం పెద్దదైతే మనం మోస్ట్లీ అన్నీ వేసుకొని మనం నూరుకోవచ్చు. సో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఈ పచ్చడిని చిన్నగా చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే రోట్లో చేసుకునేటప్పుడు మొత్తం అన్నీ కలుపుకొని వేసుకోవచ్చు. ఇందుకు కొంచెం హాఫ్ ఆనియన్, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని మొత్తం అంతా నూరుకుంటున్నాం. మిక్సీ పట్టే వాళ్ళు ఏంటంటే ఉప్పు, మామిడికాయ ముక్కలు, హాఫ్ ఆనియన్, వెల్లుల్లి, తర్వాత వచ్చేసి పసుపు, కారము, కొంచెం ఆవ మెంతి పిండి కలిపి వేసుకొని అంతా మిక్సీ పట్టేసుకోవచ్చు బరక్ బరక్గా. సో రోట్లో కాబట్టి అన్నీ ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి కారము, కారం ఒక వచ్చి రెండు టీ స్పూన్ల కారం యాడ్ చేశాను. ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక పావు టీ స్పూన్ వచ్చేసి ఆవ మెంతి పిండి యాడ్ చేశామండి. యాడ్ చేసి మొత్తం అంతా దీన్ని నూరుకోవాలి. యాక్చువల్గా ఇది చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. ఇంకా టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఆమె మా చిన్నప్పుడు అమ్మమ్మ జ్ఞాపకాల్లోకి ఒకసారిగా వెళ్ళిపోయాము. చూసారు కదా, పచ్చడి అయితే రెడీ పోయి రెడీ అయిపోయింది. బాగా మంచి కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా. దీని అంతా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. తీసుకొని దీన్ని మనం పోపు పెట్టుకోవచ్చు. పచ్చిదైనా కూడా మనం తింటే చాలా బాగుంటుంది. కొంచెం దీన్ని తర్వాత పెట్టుకుందాము, ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. సో స్టవ్ మీద వచ్చేసి ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఇందులో వచ్చేసి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, నాలుగైదు ఎండుమిర్చి, కొంచెం కరేపాకు యాడ్ చేసి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి మాడకుండా కొంచెం ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని దీన్ని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీనికి వచ్చేసి ఆల్రెడీ మనము రోట్లో పచ్చడి నూరి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చడిని యాడ్ చేసి మనం సిమ్లోనే దీన్ని కాస్త ఫ్రై చేసుకోవాలండి.
చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో టేస్ట్ కూడా అంతే అదిరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనికి వచ్చేసి ఒక చిటికెడు ఇంగువ యాడ్ చేసి two to three minutes medium ఫ్లేమ్లో దీన్ని కుక్ చేసుకుంటే చాలండి. మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి కూడా వేసుకొని తింటే మాత్రం అబ్బబ్బబ్బా టేస్ట్ అదిరిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయగలరని కోరుకుంటున్నాను. Thank you friends.